Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి గుత్తి బీరకాయ మసాలా కర్రీ. ఈ గుత్తి బీరకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బీరకాయ కర్రీని ఎప్పుడు పప్పు కాకుండా, ఫ్రై కాకుండా ఇలా ఒకసారి మసాలా గుత్తి బీరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ గుత్తి బీరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేనైతే ఒక్కటే పెద్ద సైజు హాఫ్ కేజీ బీరకాయని తీసుకుంటున్నాను. దీన్ని పైన చెక్కు మొత్తం పీల్ చేసేసుకొని ఇప్పుడు సైడ్లకి ఉన్న పార్ట్స్ తీసేసి వీటిని మనం ఇలా నేను చూపించిన విధంగానైతే కట్ చేసుకోవాలి. మరి పెద్దగా కాదు, అలాగని చిన్నగా కాదు, ఇలా నేను చూపించిన సైజులో అయితే కట్ చేసుకోవాలి. మనం తీసుకునే కడాయిని బట్టి వీటి సైజుని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్లో వేసుకొని ఒకసారి మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టఫింగ్ పట్టేలాగానైతే ఇప్పుడు బీరకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా నేను ఒక సైడు కట్ చేసుకొని ఒక పార్ట్ మొత్తం తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత మీకు స్టఫింగ్ ఇంకెక్కువ పట్టాలనుకుంటే కనుక లోపల కొంచెం గుజ్జు కూడా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసిన పార్ట్స్ని కూడా మనం పడేయకుండా కర్రీలో వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే ఇలా కొంచెం మధ్యలో గుజ్జు కొద్దిగా తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అన్నీ ఇదే విధంగా నేను చూపించిన విధంగానైతే ఇలా ఒక సైడ్ కట్ చేసుకొని స్టఫింగ్ పట్టేలాగానైతే కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద సైజు టమాటా ముక్క, 2 ఆనియన్స్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనకి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, అలాగే 2 టేబుల్ స్పూన్ల పల్లీలను అయితే నేను వేయించి పెట్టుకున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలా మొత్తం కూడా ఈ మిక్సీలో వేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. స్పైసీనెస్ ఎక్కువ తినాలనుకునేవారు కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇలా మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనమైతే ఈ బీరకాయ ముక్కల్లో అయితే ఇలా ఒక స్పూన్ తీసుకొని పేస్ట్ మొత్తం ఇలా స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. గుత్తి వంకాయ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే ఇలా స్టఫింగ్ పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా బీరకాయ ముక్కలకి స్టఫింగ్ పెట్టుకొని కట్ చేసుకున్న ముక్కలను కూడా అలాగే పక్కన పెట్టుకోండి. ఈ మిగిలిపోయిన మసాలా పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇందులోనే ఒక 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మనం స్టఫింగ్ పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మిగిలిపోయిన ముక్కలు కూడా ఇదే విధంగా వేసుకొని ఇప్పుడు వీటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కలపకుండా ఇలా కడాయికి 2 సైడ్స్ ఇలా పట్టుకొని ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. స్పూన్తో మనం వెంటనే కలిపితే మసాలా అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 లేదా 3 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో ఇలా మూత తీసి అయితే ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ ఇలా టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఈ బీరకాయల్ని మనం ఉడికించుకోవాలి. ఇలా సైడ్లకి మాడకుండానైతే కింద ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మనకైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇలా కొంచెం 50% కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టు, మిగిలిందంతా ఇందులో వేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తం వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేటప్పుడు కొంచెం నెమ్మదిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే బీరకాయ ముక్కలు విరిగిపోయి అలాగే స్టఫింగ్ మొత్తం మనకి బయటకు వచ్చి టేస్ట్ అనేది బాగోదు. అందుకని ఇలా కొంచెం మెల్లగా పైకి కిందికి వేసుకుంటూ మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలా ఫ్రై చేసుకున్నాం కాబట్టి మరి ఎక్కువ ఫ్రై అయితే అవసరం లేదు. ఒక 1 మినిట్ లేదా 2 మినిట్స్ మసాలా కొంచెం ఫ్రై చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి సాల్ట్ తక్కువ ఏమన్నా పడిందో చెక్ చేసుకొని ఆ తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పచ్చిధనియాల పౌడర్, అలాగే చిటికెడు మెంతి పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి కర్రీ దగ్గర పడేదాకానైతే ఉడికించుకోవాలి. మనకి బీరకాయలు ఆల్రెడీ ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయినాయి. నేను తీసుకున్న బీరకాయలు చాలా లేత బీరకాయ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. మనం తీసుకునే కడాయిని బట్టి మసాలా అనేది కింద మనకి మాడిపోతుంది. అందుకనే ఒకసారి కింద ఒకసారి కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇలా ఒకసారి కడాయిని పైకి కిందికి ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి బీరకాయ గుత్తి మసాలా కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో, చపాతీలో అయినా, పుల్కాలో అయినా, పూరిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.